మీకేం కొట్టండి.
చెప్తాను చూపేది
హలో అండి, హాయ్ అందరికీ. నేనైతే ఈరోజు చికెన్ వండబోతున్నాను. Chicken my favourite dish chicken. First ఇదిగోండి చికెన్ అయితే తెచ్చుకున్నాను. షాప్ నుంచి హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. అల్లం అయితే పొట్టు తీసుకున్నాను, ఎల్లిగడ్డ. నేను ఎప్పుడైనా చికెన్ వండేటప్పుడు అయితే నూరిన అల్లం అయితే వేయను, అప్పటికప్పుడు నూరి వేస్తాను. నిల్వ ఉన్న అల్లం వేస్తే ఏంటంటే కూర టేస్ట్ సూపర్ ఉంటుంది. నిల్వ ఉన్న అల్లం వేస్తే టేస్ట్ ఉండదు. ఓకే, కొత్తిమీర కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ ఇవన్నీ తర్వాత. ఫస్ట్ అయితే అల్లం మిక్సీ పడతాను. ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకున్నాక ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేస్తాను, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టమాటా కూడా వేస్తాను అందులోకి చికెన్లోకి. ఇదిగోండి చికెన్ అయితే తెచ్చుకున్నాను. షాప్ నుంచి హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. అల్లం అయితే పొట్టు తీసుకున్నాను, ఎల్లిగడ్డ. నేను ఎప్పుడైనా చికెన్ వండేటప్పుడు అయితే నూరిన అల్లం అయితే వేయను, అప్పటికప్పుడు నూరి వేస్తాను. నిల్వ ఉన్న అల్లం వేస్తే ఏంటంటే కూర టేస్ట్ సూపర్ ఉంటుంది. నిల్వ ఉన్న అల్లం వేస్తే టేస్ట్ ఉండదు. ఓకే, కొత్తిమీర కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డ ఇవన్నీ తర్వాత. ఫస్ట్ అయితే అల్లం మిక్సీ పడతాను. ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకున్నాక ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేస్తాను, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టమాటా కూడా వేస్తాను అందులోకి చికెన్లోకి. అల్లం అయితే మిక్సీ పట్టుకున్నాను, కొద్దిగానే పట్టాను, చికెన్లోకి సరిపోయా అంత. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి. కాస్త ముక్క కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇల్లు ఒక రెండు చేస్తా, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినరు కదా, కొద్ది కొద్దిగానే తింటారు కదా, వాళ్ళకు సరిపోని సైజులో ఉండాలి చికెన్. నేను ఈరోజు వండుతాను చికెను. ఎట్లా ఉంటుందంటే అసలు సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కొత్తగా వెరైటీగా చేస్తాను. ఇక్కడ వచ్చేసి చికెన్ పీసులు కడుక్కున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి కట్ చేసుకున్నాను. ఇందులో రెండు కార్జంలు ఉంటున్నాయి, పక్క పెట్టిన లాస్ట్లో వేస్తాను ఇవి కూర దించే ముందు. ఇది కొత్తిమీర, ఇదైతే ఇప్పుడు పని లేదు, కూర సగం ఉడికినాక దాంతో పని. ఇప్పుడు స్టవ్ మీద వేయాలి. స్టవ్ అంటు పెట్టి కూర పొయ్యి మీద వేస్తాను. నూనె చాలు, ఎందుకంటే చికెన్లోనే నూనె తేలొస్తుంది, చాలా నూనె వస్తుంది.
హీట్ అవుతుంది ఆయిల్. హీట్ అయినాక ఇవి వేద్దాము. కాసేపు వాటిని ఉడకబెట్టుకుందాం. ఇందులో ఇదిగోండి, ఇప్పుడే నూరిన అల్లం ఇందులో ఒక సైడ్కి వేసాను నేను. కొద్దిగా ఎక్కువ అవుతుంది, అందుకనే దీనికి సరిపడా వేసాను. పచ్చిమిరపకాయలు ఘాటు వస్తూనే ఉంది. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్, ఒక 10 చుక్కలు, ఎందుకంటే ముక్క తునకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది ఉడికినది చేయబట్టి ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తున్నా.
ఒక 10-15 నిమిషాలు మినిమం, ఒక 15 నిమిషాలు ఆయిల్లోనే ఉడకనిద్దాం. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేదాకా చికెన్ ఉడకబెడితే కూర మొత్తం ఉడికేసినట్టే. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, నేనైతే కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసాను. పుదీనా తక్కువ వేసాను, కొత్తిమీర ఎక్కువ వేసాను. మిక్సీ పడుతున్నాను. ఇందులోకి ఒక టమాటా, చిన్న టమాటా తీసుకున్నా. ఇది కొత్తిమీర టమాటా మిక్సీ పట్టి చూపిస్తాను. వాటర్ అంతా దగ్గరికి అయింది. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇదిగోండి, ఇది టమాటా, కొత్తిమీర, పుదీనా. ఇది కారం వేసాక అందులో వేస్తే మాత్రం కూర టేస్ట్ ఉంటుంది. అది కాక కూర అనేది గుజ్జుగా కలుపుకోవడానికి, తినడానికి చాలా బాగుంటుంది. కాసేపు నూనెలో ఉడకబెట్టాను కాబట్టి ఇప్పుడు కారం, మేమైతే కాస్త కారం ఎక్కువనే తింటాము. ఇప్పుడు ఈ గుజ్జును ఇందులో వేస్తాను. సూపర్ టేస్ట్ ఉంటుంది కూర మాత్రం. కానీ పుదీనా మాత్రం ఎక్కువ వేయకూడదు, వగరు వస్తుంది. కొద్దిగానే వేయాలి, ఒక 10 రిక్కలంత వేయాలి, ఎక్కువ అస్సలు వేయకూడదు పుదీనా. కొత్తిమీర మాత్రం ఎంత వేసుకున్నా పర్వాలేదు.
ఒక నిమిషం ఉడకబెట్టుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మూతేసుకుందాం. చూడండి కూర మొత్తం గుజ్జుగా ఎలా ఉందో. ఇదిగోండి ఎంత గుజ్జుగా ఉంది. అన్నంలో కలుపుకొని అయితే తినడానికి చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే మంచిగా ఇంకా బాగుంటుంది. సో మేము ఇప్పుడు అన్నంలోకే తిన్నాం, చపాతీ అయితే లేదు. ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. తిన్నాక మీరే చెప్తారు. హోటల్ స్టైల్లో ఈ విధంగా వండుకోవచ్చు. ఒక్క నిమిషం అలా ఉడకబెడదాం, ఒకటే నిమిషం. ఓకే, కారం అయితే ఉడికింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఇది ఉంది కదా, దీన్నే కొద్దిగా వాటర్ ఇందులో పోసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కూర మ్యాక్సిమం ఉడికేసింది. సో కలుపుకోవడానికి కాస్త ఎసరు అనేది ఉండాలి కదా. పిల్లలకి ఎక్కువ ఎసరే ఇష్టము ముక్కల కన్నా. వీటి రసం అంటేనే పిల్లలకి చాలా ఇష్టం. ఒక్క మంట వేసుకుంటే అయిపోతుంది ఇక. వీటి మీద కాస్త ఉప్పు వేస్తా. అబ్బా చూడండి, ఈ కారానికి పుదీనాకి ముక్కులోంచి తుమ్ములు వచ్చేసినాయి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువైతే మాత్రం కూర ఇక ఏం చేసేది ఏం లేదు, కూర బారేయాల్సిందే. సో కొద్దిగానే వేస్తున్నా. ఇప్పుడైతే వీటిని ఇదిగోండి మీకు ఫస్ట్లో చూపించాను కదా, ఇప్పుడైతే వీటిని ఉప్పు వేసాను కదా, ఇలా కలుపుకున్నాక వీటిని ఇందులో వేస్తాను. 2 నిమిషాల్లో అది మొత్తం ఉడుకుతుంది, 2 నిమిషాలు. ఓకే అండి, కంప్లీట్ అయింది కూర మాత్రం. చూడండి ఇలా ఉంది, నూనె అంతా పైకి వచ్చేసింది, అంటే కూర మొత్తం అయిపోయినట్టే. ఏ కూరైనా ఆయిల్ పైకి వస్తే కూర పూర్తి అయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.